తాగావా టీయా? దుప్పటి తెచ్చాను. ఇదిగో కప్పుకో, సరేనా? చీర మార్చుకుంటావా? ఇగో చీర, లంగా, జాకెట్. ఇక్కడే ఉంటావా మామ?
ఇక్కడే ఉండిపోతాను.
ఇక్కడే ఉండిపోతావా?
రాత్రి
ఇక్కడే ఉంటావు, ఇక్కడే ఉంటావు. మీ పిల్లలు రారా? వస్తారా? తీసుకెళ్తారా నిన్ను? ఎప్పుడు? ఎప్పుడు తీసుకెళ్తారు? ఎప్పుడు తీసుకెళ్తారో తెలీదు. నీకు ఏ అనాథాశ్రమంలో వేసేస్తే బాగుంది కదా. మేము ఉన్నామా? మేము ఉన్నామంటుంది మా అమ్మ. మంచిదే. సరేలే, నువ్వు ఇక్కడే ఉంటే నేను అప్పుడు వచ్చి చూస్తూ ఉంటానే, సరేనా? ఈ లోపు దేవుడి దయవల్ల ఎవరైనా వచ్చి నిన్ను తీసుకెళ్ళిపోతే అనాథాశ్రమంలోని బాగుందు కానీ. సరే.
ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళ. అమ్మ అమ్మ అమ్మ.
సరే. చూశారు కదండి ఆ వీడియో. ఆ వీడియోలో మామని నేను ఈరోజు చూడటం ఫస్ట్ టైము. అంటే ఎప్పటి నుంచి ఉందో నాకు తెలీదు. నేను మార్నింగ్ బజార్కి వెళ్ళినప్పుడు అయితే చూశాను ఆ మామని. రోడ్డు దాటుతున్నాను, ఆటో దిగి ఎప్పుడులాగా అందరికీ డబ్బులు ఇస్తాం కదా అని ఒక లెక్కల్లో మా అమ్మకు కూడా నేను 10 రూపీస్ ఇస్తుంటే మా అమ్మ తిరిగి ఆ 10కి 20 కలిపేసి నాకు ఇచ్చి, నా కొడుకు ఇచ్చి, అమ్మ ఇంకా డబ్బులు తెస్తాను ఇస్తానని చెప్పు అని అంది. అలా ఎందుకు అందో నాకు అర్థం కాలేదు. అయితే మా అమ్మకి డబ్బులు ఇచ్చేసి నేను ఇంటికి వచ్చేసాను. వదిలేశారా లేదా మతి అదే మర్చిపోయి వచ్చేసిందా అని ఒక ఇదితో మళ్ళీ వెళ్ళాను. అంటే ఇంటికి దగ్గరలోనే ఉంది మా అమ్మ. మళ్ళీ వెళ్తే టీ అడిగితే ఇచ్చాను. అలాగే ఎందుకనో బాధ అనిపించింది. అయితే మీరు ఎవరైనా ఆవిడ మర్చిపోయి వచ్చేసి ఉంటే తీసుకెళ్ళండి, లేదంటే అనాథాశ్రమంలో చేర్పించండి. నాకు ఎక్కడ జాయిన్ చేయాలో తెలియదు. ఒకవేళ తెలుసుంటే ఖచ్చితంగా వచ్చి ఆవిడని అయితే వదిలి వెళ్ళేదాన్ని. ప్లీజ్ ఆవిడకి హెల్ప్ చేయండి ప్లీజ్. ఆవిడని చూస్తే ఎందుకు బాధ అనిపిస్తుంది. బట్ నేను తెచ్చుకునే స్తోమత నాకు లేదు, లేదంటే ఖచ్చితంగా నేను ఆవిడని తెచ్చుకునేదాన్ని. మాది మిడిల్ క్లాసే, అందుకనే హెల్ప్ చేయమంటున్నాను. ఇక్కడే కోరమండల్ గేట్ మసీదు పక్కన మా అమ్మని చూశాను. హెల్ప్ చేయండి ప్లీజ్.